పుస్తకావిష్కరణ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, అనేక పుస్తకాలు ఆవిష్కరణ అవుతూ ఉంటాయి. కానీ ఇలాంటి పుస్తకాలు ఇట్లాంటి పుస్తకాలు ఆవిష్కరణ జరగడము, వాటిని రచించడము, ఆవిష్కరణ జరగడము ఇది చాలా అరుదుగా జరుగుతుంటుంది. అట్లాంటి అరుదుగా వచ్చేటువంటి పుస్తకాలని అందించినటువంటి Centre for South Indian Studies, Legal Rights Protection Forum వీళ్ళ యొక్క సహకారంతో సంవిత్ ప్రకాశన్ వాళ్ళు ప్రచురించినటువంటి ఈ పుస్తకాలు మనకు అందబోతున్నాయి. నిజంగా ఈ రెండు పుస్తకాలు చాలా అద్భుతమైనటువంటి పుస్తకాలు. ఎందుకంటే ఇవాళ సమాజంలో మనము ఎదుర్కొంటున్నటువంటి ఒక పెద్ద సమస్య, ముఖ్యమైనటువంటి సమస్య మతం మార్పిడుల సమస్య. మతం మార్పిడులు సాధారణంగా ఏ దేవుడైతేనేమి అనేటువంటి ఒక ఆలోచన, కల్పన హిందూ సమాజంలో ఉంటుంది. అమాయకత్వంలో ఉన్నటువంటి వాళ్ళని, కొంచెం అజ్ఞానంలో ఉన్నటువంటి వాళ్ళని, తొందరగా నమ్మేటువంటి అలవాటు ఉన్నటువంటి వాళ్ళని, హిందువులని చాలా సులభంగా మతం మార్చేటువంటి పద్ధతులు ఇక్కడ అవలంబిస్తున్నారు. అందుకని దేశం మొత్తంలో చాలా పెద్ద ఎత్తున మతం మార్పిడుల వల్ల జరుగుతున్నాయి. అనేక చర్చిలు గ్రామాల్లో కొత్త కొత్తగా వెలుస్తూ ఉన్నాయి, నిర్మాణం అవుతూ ఉన్నాయి. ఏ చర్చికి చాలా సాధారణంగా పర్మిషన్ ఉండదు. ఆ చర్చి స్థలము కూడా ప్రభుత్వ స్థలమే అయి ఉంటుంది సర్వసాధారణంగా. కొన్ని చర్చిలు వాళ్ళ సొంత స్థలాల్లో అనుమతి తీసుకొని కడుతుండొచ్చును గాక, కానీ 99% చర్చిలు అనుమతి లేకుండా ప్రభుత్వ స్థలాల్లో నిర్మాణం అవుతుంటాయి. చర్చిల గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నాను. మసీదులు, దర్గాలు ఇవి మీకు అందరికీ మన హైదరాబాద్లో మనకు తెలిసిన విషయమే. ఎందుకంటే ఇవాళ పుస్తకావిష్కరణ ఈ రెండు విషయాల మీద ఎక్కువ ప్రధానంగా కేంద్రీకరించబడింది కాబట్టి ఈ విషయాన్ని నేను ప్రస్తావిస్తున్నాను.
కాబట్టి ఆ విధంగా చర్చిలు నిర్మాణం అవుతున్నాయి. ప్రజల్లో ఆందోళన, హిందూ సమాజంలో ఏమంటే చర్చిలు నిర్మాణం అయిపోతున్నాయి. ఒక్కొక్క గ్రామంలో, మన తెలంగాణలో ఇటువైపు తక్కువ, కానీ ఆంధ్రప్రదేశ్కి వెళ్తే ముఖ్యంగా గుంటూరు, కృష్ణా, 2 గోదావరి జిల్లాలు, అక్కడ చిన్న చిన్న గ్రామాల్లో 8 చర్చిలు, 10 చర్చిలు, అట్లా వందలాది వేలాది చర్చిలు నిర్మాణం అయిపోతున్నాయి. అసలు క్రైస్తవులు లేనటువంటి గ్రామంలో కూడా 8 చర్చిలు ఉన్నాయని చెప్పేసి ఈ పుస్తకంలో రచించాడు రచయిత. ఒక క్రైస్తవుడు కూడా లేడు, కానీ ఆ గ్రామంలో 8 చర్చిలు ఉన్నాయి. ఇట్లాంటి అనేక సందర్భాలు మనకు కనిపిస్తున్నాయి. కాకినాడ పక్కనే నేను గత సంవత్సరం పర్యటనలో వెళ్ళాను. ఉప్పలూరు అనే గ్రామం, 8,000 జనాభా, 132 చర్చిలు ఉన్నాయి ఒకటే గ్రామంలో. అంటే ఈ విధంగా చర్చిలు పెరిగిపోతున్నాయి. ప్రార్థనా స్థలాలు, చర్చిలు కాకుండా ప్రార్థనా స్థలాలు ఇంకా అదనంగా ఉన్నాయి. ఇళ్లలో ప్రార్థనలు జరుపుకునే స్థలాలు, కూటములు, వాళ్ళ పేర్లు గమ్మత్తుగా ఉంటాయి, మనకు అవన్నీ కొంచెం గమ్మత్తుగా అనిపిస్తుంటాయి. ఇట్లాంటివి కొన్ని వేలు వేలు లక్షలుగా పెరిగిపోతూ ఉన్నాయి. చూసినప్పుడు మనందరికీ ఆందోళన అనిపిస్తుంది, అయ్యో ఇవన్నీ పెరిగిపోతున్నాయి, ఎట్లా ఆపాలి, ఎట్లా? కానీ ఏం చేయాలి, ఎట్లా ఆపాలి? కొంచెం ఆందోళన ఏదో చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తాం. కానీ మన వెంట వచ్చేవాళ్ళు ఎవరు అంటే, మనం వెంట రావాలంటే ఆందోళనకి దిగాలంటే అన్నిటినీ ఎదుర్కొని దిగాల్సి వస్తుంది. పోలీసులను ఎదుర్కోవాల్సి వస్తుంది, పోలీస్ స్టేషన్లని, జైళ్ళని, కోర్టులని అన్నిటినీ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ విధంగా ఎదుర్కొని ఆందోళనకు దిగేటువంటి వాళ్ళ సంఖ్య ఎంత ఇవాళ చాలా తక్కువగా ఉంది. అందువల్ల ఇట్లా ఆందోళనకి దిగడం కంటే ఆ చర్చిల్ని ఒక పెన్ను పేపర్తో వాటిని ఆపవచ్చు. ఎట్లా ఆపవచ్చు? అనేక ఉపాయాలు ఈ పుస్తకంలో, ఈ ముఖ్యంగా మతం పేరుతో అక్రమాలు, న్యాయ పోరాటానికి మార్గాలు అనే పుస్తకం సంతోష్ గారు రాసినటువంటి పుస్తకము, దీంట్లో చాలా స్పష్టంగా ఉంది.